నెలసరి సమయంలో ఆడవారు పూజ చేయవచ్చా? ఏ నియమాలను పాటించాలి? మా ఛానల్లో ఉన్న కొంతమంది సబ్స్క్రైబర్సు ఈ డౌట్ని అడిగారు. వారి కోసం ఈ video చేయడం జరిగింది. అలాగే ప్రేక్షకులకి కూడా ఈ విషయంపై ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియోని చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లియర్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఈరోజు ధర్మ సందేహంలో చాలామందికి తెలియనటువంటి సమాధానం తెలుసుకోబోతున్నాం. స్త్రీలకు నెలసరి మైలు అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు ఐదవ రోజుతో శుద్ధి అవుతుందా? ఐదవ రోజు నుంచే వారు పూజలు చేసుకోవచ్చా? అది దీపారాధన కావచ్చు, హోమం కావచ్చు, దానం కావచ్చు, ఇలాంటివన్నీ వాళ్ళు చేసుకోవడానికి ఐదవ రోజు నుంచి అధికారం వస్తుందా? వారు శుద్ధి అయినట్లేనా? ఇలాంటి విషయాలన్నీ చాలామందికి ఉన్న డౌట్స్. స్త్రీలకు నెలసరి మైలు వచ్చినప్పుడు అసలు ఏ నియమాలు పాటించాలి, అలాగే దీని ప్రమాణాల గురించి ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. మొదటి మూడు రోజులు కూడా స్త్రీకి అరజదోషం ఉంటుంది కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీరికి అసూచక ఉన్నట్టే లెక్క. ఎటువంటి దైవ పితృకార్యాలకు మైలు ఉన్నవారు వీటికి దూరంగా ఉండాలి. నాలుగవ రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి రావడానికి, భర్తని పిల్లల్ని ముట్టుకోవడానికి, భర్తకు సేవ చేసుకోవడానికి వారికి అధికారం ఏర్పడుతుంది. శుద్ధ భర్తృ చతుర్థే అగ్ని స్నానేన స్త్రీ రజస్వల అంటుంది ధర్మశాస్త్రం. అంటే నాలుగవ రోజు స్త్రీ స్నానం చేసిన తర్వాత ఆ సౌభాగ్యవతి తన భర్తకు సేవ చేసుకోవడానికి కావలసిన అధికారాన్ని పొందుతుంది అని అర్థం. అంటే భర్త పిలిచినప్పుడు పలకడం, ఆయనకు ఏమన్నా కావాలి అంటే సమకూర్చడం, మరియు పిల్లలకి ఏమైనా అవసరం ఉంటే చెయ్యడం, ఇంతవరకు మాత్రమే నాలుగవ రోజుకు పరిమితి. నాలుగవ రోజు కూడా వంట వార్పులు చేసుకోవడానికి గాను గుడికి వెళ్ళడానికో, ఇంట్లో ఉండేటువంటి దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవడానికో, తాంబూలం పుచ్చుకోవడానికో ఇలాంటి వాటన్నింటికి మీరు దూరంగా ఉండాలి. నాలుగో రోజు కూడా తలకు నూనె పెట్టుకోవడం కానీ, లేదా కాటుక పెట్టుకోవడం కానీ, గంధం పెట్టుకోవడం, కాళ్లకు పసుపు రాసుకోవడం ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. కేవలం తిలకం మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా నాలుగవ రోజు వరకు కూడా ఈ నియమాలను పాటించుకోవాలి.
ఐదవ రోజు వచ్చేసరికి ఏమన్నారంటే, దైవే కర్మని పిత్రేయచ పంచమే హని శుద్ధ్యతి అని ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాట. ఇది నా మాట కాదు, హిందూ ధర్మశాస్త్రం చెబుతున్నటువంటి మాట. అంటే ఐదవ రోజున ఆమె పూర్తి శుద్ధరాలవుతుంది. ఐదవ రోజు ఎప్పుడైతే మీరు తలస్నానం చేస్తారో ఇక అక్కడ నుండి దేవతా కార్యక్రమాలు చేసుకోవడానికి అధికారాన్ని పొంది ఉంటారు. కనుక నిత్య దీపారాధన కూడా చేసుకోవచ్చు, కుంకుమ పెట్టుకోవచ్చు, కాళ్లకు పసుపు రాసుకోవచ్చు, తలలో పూలు పెట్టుకోవచ్చు, కళ్లకు కాటుక పెట్టుకోవచ్చు, గంధం కూడా పెట్టుకోవచ్చు. తాను తాంబూలం స్వీకరించవచ్చు, అలాగే ఎదుటివారికి కూడా తాంబూలం ఇవ్వవచ్చు. పూజ గదిలో దీపారాధన కూడా చెయ్యవచ్చు, దేవాలయాలకు వెళ్ళవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, యజ్ఞములు చేసుకోవచ్చు. కనుక ఐదవ రోజు నుంచి కూడా వాళ్ళు శుద్ధుల కిందే లెక్క. ఇక ఈరోజు ఐదవ రోజు కదా, నేను దైవ కార్యాలు చెయ్యకూడదేమో ఇలాంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కొంతమందికి ఐదు రోజుల తర్వాత అంటే ఏడు రోజులు, పది రోజులు, పదమూడు రోజులు కూడా అధికంగా స్రావం అవుతుంది అంటే అప్పుడు కూడా వారికి అసలు అశుచిత్వం లేదు, అంటే దూరంగా కూర్చోనక్కర్లేదు. స్నానం చేసి ఇంట్లోకి రావచ్చు. మీకు పది రోజులు స్రావం అవుతున్నప్పటికీ మూడు రోజులు మాత్రమే అశుచి ఉంటుంది. ఆ మూడు రోజుల పైన సాగుతున్న క్రియ మాత్రం వారికి ఉండదు. ఇంట్లోకి రావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ముట్టుకోవచ్చు, అంతవరకే తప్ప మీకు దేవతా కార్యక్రమాల మీద ఎటువంటి అధికారం రాదు. అంటే ఈ స్రావం ఎన్నాళ్ళు ఉంటుందో అన్నాళ్ళు పాటు దేవతా కార్యక్రమాలకి, పితృదేవతా కార్యక్రమాలకి దూరంగా ఉండాలని పండితులు చెబుతున్నారు. అలా అధిక స్రావం కనుక అవుతుంటే ఒకసారి డాక్టర్ని సంప్రదించి మీ ప్రాబ్లంని చెప్పి తగిన సలహాలు తీసుకోవడం మంచిది. కానీ ఇక్కడ ఇంకొక సమస్య వచ్చింది. అది ఏమిటంటే, ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారనుకోండి. ఒకరు మైలుగా ఉంటారు. ఆమె ఒకటే కదా మైలుగా ఉంది, మనం కాదు కదా అని వాళ్ళు గుడికి వెళ్తున్నారు. ఇది కూడా దోషమే. అలా అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే ఆమె కూర్చున్న చోటే మీరు కూర్చుంటున్నారు, ఆమె తిరిగే చోటే మీరు తిరుగుతున్నారు. కాబట్టి ఆ ఇంట్లో ఉన్న వారందరూ ఈ మూడు రోజులు ఎలాంటి దైవ కార్యక్రమాలు చేయకుండా దూరంగా ఉండాలి.
ఇది ఏమి ఆడవాళ్లను ఉద్దేశించి చెప్పేది కాదు, ధర్మశాస్త్రంలో ఉన్నది చెప్తున్నాము అంతే. సనాతన ధర్మాన్ని మేము నమ్ముతున్నాం అనుకునే వారి కోసం మాత్రమే ఈ video. మేము స్త్రీల యందు ఎంతో గౌరవంగా, మర్యాదపూర్వకంగా, అలాగే అంకిత భావంతో చెబుతున్నామే తప్ప ఎక్కడ ఎగతాళి చేయడం కానీ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చెయ్యాలని కానీ చెప్పడం లేదు. చాలామంది ఇలాంటి విషయాలు తెలుసుకుందాం అని ఎవరైతే ఉన్నారో వారి కోసం తెలియజేయడానికి ఈ వీడియోని చేశాము అంతే. ఎవరైతే ఈ వీడియోని చివరి వరకు చూశారో వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఎంతమంది ఈ వీడియోని చివరి వరకు చూశారో మాకు అర్థమవుతుంది. ఈ video సనాతన ధర్మం గురించి తెలిసిన పండితులను కలిసి వారు చెప్పిన మాటలు విని ఈ వీడియోని చేశాము. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.